అలాగే. మళ్ళీ స్టాల్స్ కూడా అయిపోయింది కదా, వాళ్ళు చేసుకోవడమే.
వాళ్ళు ఎవరు వాళ్ళు చేసుకోవాలి.
స్టేజ్.
మామిడి తోరణాలు, చిన్న డెకరేషన్ బట్టి మనకి
మామిడి తోరణాలు బాగాలేదు, అదే సైడ్లో ఉంటే పర్లేదు, ఫ్రంట్ సైడ్ పెట్టవద్దు ఈ తోరణాలు.
అలా.
ఫ్రంట్లో ఓన్లీ ఫ్లవర్స్ మాత్రం చేయండి. ఫ్లవర్స్తో ఈ వస్తాయి కదా ఈ తోరణాలు.
అవును సార్.
ఏ కలర్, మూడు కలర్, రెండు కలర్ పెడితే కదా, గ్రీన్, ఆరెంజ్, ప్రాబ్లీ వైట్. వెహికల్ కూడా వాళ్ళే చేస్తారా? పోలీస్ చేస్తారా?
పోలీస్ చేస్తారు సార్. ఆర్ఐ గారు వాళ్ళు చేస్తున్నారు. మనం ప్రెస్ ఇలా మనకి ఇవి ఉన్నాయి సార్, తెచ్చి పెట్టేస్తారు.
ఓకే.
ఈ ఫస్ట్ సోఫాలు మాత్రం ఎంపీలు, ఎమ్మెల్యేలు చేస్తారు సార్. మన list sir, as per Protocol list.
protocol.
మనము నాగార్జున గారికి దొరకటం అని చెప్పి
ఎన్ని మినిస్టర్స్ ఉన్నారు?
దీని కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఈ సైడ్లో ఏమి పెట్టరు కదా, ఓపెన్లో ఉంటుందా ఇట్లా? ఈ బ్యాక్గ్రౌండ్
ఎప్పుడు ఇది ఓపెన్ వదిలేస్తుంది.
బ్యాక్ అప్పుడు చేయలేదా? బ్యాక్ ఎట్లా ఉంటుంది
2.5 ఫీట్ ఏమో స్క్రీన్ పక్కన సార్.
ఎక్కడ?
ఇది ముందు పక్క మన ఫ్యాన్లో వస్తుంది 3 కలర్స్ జెండా.
ఇది కాదు, దానికి బ్యాక్ డ్రాప్ చెప్తున్నా వెనక.
ఎప్పుడు చేయలేదు. అది చేస్తాం సార్.
ఆహా.
ఎక్సెప్ట్ ఒకటి రెండు అకేషన్స్లో నేను, డిఆర్ఓ మేడము, లేదా అవార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు కొంతమంది ఉంటాం తప్పితే టోటల్గా స్టెరిలైజ్ చేస్తాం సార్.
ఓ వెనక మాత్రము ఏమి మన ఇక్కడ స్టెప్స్ లేదా ఉంది కదా స్టెప్స్ అదే వస్తాం బ్యాక్ అయితే చేయొచ్చు కదా. మనకి ఇక్కడ
ట్రాన్స్పరెన్సీ
లైట్ కాదు, లైట్ పెడితే మనకి ఫేస్ లైట్ అవ్వదు, బ్యాక్గ్రౌండ్ లైట్ అవ్వదు.
లైట్
అన్నా
But then when we are coming
money AD వాడు
from that side.
ఇదే ఒక సైడ్ you can put small.
Otherwise మన ఐలో
Exactly. ఇది ఇంత హైట్, చాలా హైట్ ఇది. దానివల్ల మీ తోరణాలు రాకపోతే ఏ బ్యాక్గ్రౌండ్లో రాదు, వీడియో are photography దేంట్లో కూడా రాదు.
ఏం రాదు.
ఓకే, సో అది పెడితే మనకి ఇంకా రిచ్గా ఉంటుంది. బ్యాక్ డ్రాప్ ఒక కలర్ వైట్ కాకుండా వేరే గ్రీన్ ఆర్ బ్లూ పెట్టవచ్చా? Back drop blue light. So అది చేసేసి దానికి లైట్గా గివ్ సమ్ డెకరేషన్స్.
ఓకే సార్.
ఇది ఫ్లెక్సీస్ ఏం పెట్టవద్దు. ఒక మెషిన్ తీసుకొని ఫుల్గా స్టోర్ చేసి ఒక చిన్న ఫ్లవర్ డెకరేషన్ లైట్గా ఎక్కువ చేయదు. అంటే లైట్ కంటే గ్యాప్ గ్యాప్ ఇవ్వద్దు. సైడ్లో పెట్టేసి ఫ్రంట్లో పెట్టవద్దు. అసలు తోరణాలు ఇట్లా కట్టకూడదు. తోరణాలు మీరు
And after the speech, we will have this medal distribution.
Okay okay.
So we'll come here, they will come here, do the hackathon. Then after that, ma'am, Republic డేలో చేంజ్ చేశారు.
August
Actually then we what previously ఏం జరిగేది, we will the freedom fighter
after speech.
Get down, go to the freedom
First yeah.
దాని తర్వాత.
75th republic day దిన ఉత్సవం కారణమా రేపు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్ చేయడానికి ఉన్నాము. దీని morning 9 o'clock flag hoisting, తర్వాత parade visit, followed by freedom ఫైటర్స్కి felicitation, then VVIPs felicitations and అక్కడి నుంచి స్టాల్స్ చూసుకొని, then శకటం, డిస్ప్లే ఆఫ్ శకటము, then cultural programs and meritorious certificates. So morning 9 o'clock start చేసి ఆఫ్టర్నూన్ ఒక 1 o'clock వరకు ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క వివిఐపీస్ ప్రోటోకాల్ ప్రకారం అందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇవ్వడం జరిగింది. ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, వాళ్ళ family members, especially students and parents, వాళ్ళందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇచ్చాము. సో పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఈ కార్యక్రమం ఒక ఫెస్టివల్ వాతావరణంలో చేయడానికి ఏర్పాటు అన్నీ చేసి ప్రజలు, అధికారులు అందరూ కూడా వచ్చేసి ఈ రిపబ్లిక్ డే ప్రోగ్రామ్ సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను.
పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో కలెక్టర్ గారు, నేను కలిసి అన్ని డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో సహా ఇది రివ్యూ చేయడం జరిగింది. ఇక్కడ ఏం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఒక ఫెస్టివల్ టైప్ అట్మాస్ఫియర్లో మనం ఎలా రిపబ్లిక్ డే రేపు సెలబ్రేట్ చేయాలి, దానికోసం డిస్కషన్స్ కూడా చేయడం జరిగింది. పోలీస్ పరేడ్ కూడా రెడీ ఉంది. దానికి నేను నిన్న రివ్యూ కూడా చేశాను. సో ఒక మంచి పరేడ్ కూడా రెడీ ఉంది. ప్లస్ ఇక్కడ different stalls pertaining to different departments, అది ఇక్కడ వచ్చిన పిల్లలు, గెస్ట్ కూడా అది చూసి చాలా నేర్చుకోవచ్చు. ఇవి అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగినాయి. ఫ్రీడమ్ ఫైటర్స్ అండ్ మన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా స్పెషల్ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది. అందరికీ very very happy Republic Day in advance.